హే గాయ్స్, ఇక ఈ రోజు అయితే sriramanavami సందర్భంగా రామాలయంకి వెళ్దామని అయితే నిర్ణయించుకున్నాం. ఇక మేమైతే మన గౌలిదొడ్డిలో ఉన్న జైబేరి అపార్ట్మెంట్స్ లోపలైతే రామాలయం అయితే ఉంది. నేను ఇన్ని రోజుల నుంచి ఉంటున్నా, రామాలయం ఎక్కడ ఉందో తెలియలేదు. ఇక మా పవన్ అన్న అయితే ఈ లొకేషన్ అయితే సజెస్ట్ చేశాడు. ఈ రామాలయం వచ్చేసి కొంచెం లోపలికైతే ఉంటుంది. ఇంత లోపలికి జనం ఎవరు వస్తారులే అనుకున్నా, కానీ ఈ రేంజ్లో వస్తారని అస్సలు ఊహించలేదు. ఇక స్వామివారిని అయితే కళ్యాణానికి రథం మీద తీసుకుని వెళ్తున్నారు. కళ్యాణానికి కూడా అయితే ఏర్పాట్లు బాగా చేశారు. ఇక అంతా కంప్లీట్ అయ్యి హాస్టల్కి వచ్చేసరికి 2 PM దాటింది. ఈరోజు స్పెషల్ వడపప్పు పానకం అయితే హాస్టల్ అయితే అయిపోయాయి. ఇక ఏదైతే అదైందని మేమే పానకం చేద్దామని నిర్ణయించుకున్నాం. ఇక పానకం తయారీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ యాలకులు, మిరియాలు అయితే దగ్గరలో ఉన్న షాప్ నుంచి తెచ్చాం. బెల్లం వచ్చేసరికి తాటి బెల్లం ఇంటి దగ్గర నుంచి తెచ్చింది ఉంది. ఇక అంతా ప్రిపేర్ చేసి మా రూమ్ పెద్దన్న అయినా మా సురేష్ బాబుకి అయితే ఇచ్చా. అన్న వచ్చేసి కొంచెం డౌట్గా అయితే ఫేస్ పెట్టాడు. ఇదేదో పోయింది అనుకున్నా, కానీ చేసింది ఎవరో మనం కదా. కొంచెం మిరియాల ఘాటు ఒక్కటే తక్కువైంది, మిగతా అంతా బాగానే ఉంది. వీడియోస్ లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఉంటా మరి, బాయ్, జై శ్రీరామ్.